ఫ్రెండ్స్, మీరు టెన్త్ పాస్ అయి ఉంటే లేదా ఐటీఐ, డిప్లొమో, డిగ్రీ చేసిన వాళ్ళైతే ఈ వీడియోని ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే ఇది ఒక central government notification, permanent job, interview లేదు, కేవలం ఒకే ఒక ఎగ్జామ్. ఇలాంటి నోటిఫికేషన్ రోజురోజుకీ రావు. ఫ్రెండ్స్, చాలామంది గవర్నమెంట్ జాబ్ అంటే పెద్ద ఎగ్జామ్స్, ఇంటర్వ్యూస్, ఇయర్స్ ప్రిపరేషన్ అనుకుంటారు. కానీ ఈ నోటిఫికేషన్లో అలాంటిది ఏం లేదు. టెన్త్ పాస్ అయిన వాళ్లకి thirty five thousand rupees salary వస్తుంది. కొన్ని పోస్టులకైతే ఫార్టీ ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్టీ థౌజండ్ వరకు కూడా శాలరీ ఉంది. అంత శాలరీ, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్, ఇంటర్వ్యూ లేకుండా, ఇది నిజంగా రేర్ ఆపర్చునిటీ. ఇప్పుడు ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. ఈ జాబ్స్కి కాంపిటీషన్ ఎందుకు తక్కువగా ఉంటుందంటే, చాలామంది అప్లికేషన్ ఫీజ్ చూసి అప్లై చేయకుండా డ్రాప్ అయిపోతారు. అందుకే సీరియస్ క్యాండిడేట్స్ మాత్రమే ఈ నోటిఫికేషన్కి అప్లై చేస్తారు. అంటే మీరు అప్లై చేస్తే సెలెక్షన్ ఛాన్సెస్ ఆటోమేటిక్గా పెరుగుతాయి. ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ పోస్టులున్నాయి, టెన్త్ పాస్ వాళ్ళు ఏ పోస్టులకి అప్లై చేయొచ్చు, ఐటీఐ, డిప్లొమో వాళ్లకి ఏ జాబ్స్ ఉన్నాయి, శాలరీ ఎంత, ఏజ్ లిమిట్ ఎంత, సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఏపీ, టీఎస్ వాళ్లకి ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉంటుంది, అన్నీ స్టెప్ బై స్టెప్ చెప్తాను. కాబట్టి మీకు ఎలిజిబిలిటీ ఉన్నా లేకపోయినా ఈ వీడియో కంప్లీట్గా చూడండి. ఎందుకంటే మీ ఫ్యామిలీ మెంబర్కి, ఫ్రెండ్స్కి లేదా ఫ్యూచర్ యూస్కి ఈ ఇన్ఫర్మేషన్ చాలా యూస్ఫుల్ అవుతుంది. చివర్లో ఒఫీషియల్ నోటిఫికేషన్ పీడీఎఫ్ లింక్ కూడా చెప్తాను. అలాగే కాంపిటీషన్ తక్కువగా ఉండటానికి ఎగ్జాక్ట్ రీజన్ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు నోటిఫికేషన్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్దాం.
ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి జనవరి ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ అయింది. సో లాస్ట్ డేట్ ఫిబ్రవరి సిక్స్టీన్త్ వరకు కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. Official website PGIMER dot edu dot in వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై అయితే చేసుకోవాలి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో ఈ యొక్క వేకెన్సీస్ని అయితే భర్తీ అయితే చేస్తున్నారు. అయితే ఒక నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి వేకెన్సీస్ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే మనకి పంతొమ్మిది వివిధ రకాల ఉద్యోగాలనైతే భర్తీ చేస్తున్నారు. సెక్యూరిటీ గార్డ్ గ్రేడ్ టూకి సంబంధించి వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే technician grade one, staff car drivers, technician grade four, C S R assistant, animal keeper, dark room assistant, అలాగే ఇంకా మనకి junior photographer, dental mechanic grade two, receptionist, pharmacist grade two and అలాగే జూనియర్ ఇంజనీర్స్, అలాగే స్టోర్ కీపర్. ఈ విధంగా మనకి వివిధ రకాల group B and group C కేటగిరీకి సంబంధించినటువంటి పర్మనెంట్ జాబ్స్నైతే ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ అయితే చేస్తున్నారు. అండ్ ఈ జాబ్స్కి సంబంధించి అప్లై చేయడానికి మీకు ఉండాల్సినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, విద్యార్హత విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనకి ఏదైతే అటెండర్ లెవెల్కి సంబంధించినటువంటి జాబ్స్ ఉన్నాయో, సెక్యూరిటీ గార్డ్కి సంబంధించి జాబ్స్ ఉన్నాయో, సో వీటికి క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే జస్ట్ మీరు టెన్త్ క్లాస్ అనేది పాస్ అయితే సరిపోతుంది, అప్లికేషన్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మీకు హైట్, ఫిజికల్ స్టాండర్డ్స్ అనేవి చూస్తారనమాట. సెక్యూరిటీ గార్డ్ జాబ్స్కి మాత్రం అబ్బాయిలైతే one sixty seven centimeters height ఉండాలి, చెస్ట్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉండాలి. అమ్మాయిలైతే one fifty five centimeters of height ఉండాలి అని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్లో అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ మీకు మిగతా పోస్టులకి సంబంధించినటువంటి డీటెయిల్స్ని కూడా ఇచ్చారు. ల్యాబొరేటరీ అటెండర్ గ్రేడ్ టూకి సంబంధించి జాబ్స్ ఉన్నాయి కదా, వీటికి కూడా జస్ట్ టెన్త్ పాస్ అయితే సరిపోతుంది, ఎలాంటి హైట్ కూడా అక్కర్లేదు. సెక్యూరిటీ గార్డ్ ఉద్యోగాలకు మాత్రం లెవెల్ వన్ ప్రకారం శాలరీ ఉంటుంది. ఇక్కడ ల్యాబొరేటరీ అటెండర్ ఉద్యోగాలకి మాత్రం లెవెల్ టూ ప్రకారం శాలరీ ఉంటుంది. లెవెల్ టూ అంటే forty five thousand plus salary వస్తుంది. సెక్యూరిటీ గార్డ్ ఉద్యోగాలకైతే థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు శాలరీ వస్తుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటుగా మీకు ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి. టెక్నీషియన్స్ గ్రేడ్ వన్ ఉద్యోగాలకు వచ్చేసి టెన్త్ అనేది పాస్ అయి ఉండాలి. Two years of I T I course అనేది ఎవరైతే చేసుంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. స్టాఫ్ కార్ డ్రైవర్ ఉద్యోగాలకి టెన్త్ క్లాస్ అనేది పాస్ అయి ఉండాలి. డ్రైవింగ్కి సంబంధించి హెవీ వెహికల్ లైసెన్స్ ఉండి డ్రైవింగ్లో at least three years experience ఉన్నవాళ్ళు స్టాఫ్ కార్ డ్రైవర్ ఉద్యోగాలకి అప్లై చేయొచ్చు అనమాట. లెవెల్ టూ ప్రకారం శాలరీ ఉంటుంది. అండ్ అలాగే ఇంకా మనకి స్టోర్ కీపర్కి సంబంధించినటువంటి జాబ్స్ ఉన్నాయని చెప్పాను కదా. సో స్టోర్ కీపర్కి సంబంధించినటువంటి జాబ్స్కి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే, సో స్టోర్ కీపర్కి సంబంధించినటువంటి జాబ్స్కి మ్యాథ్స్, ఎకనామిక్స్, కామర్స్, స్టాటిస్టిక్స్లో డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఎంబీఏ కానీ లేదంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది ఇక్కడ సంబంధించినటువంటి సబ్జెక్ట్స్లో ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. స్టోర్ కీపర్కి సంబంధించి మీకు దాదాపుగా సిక్స్టీ థౌజండ్ వరకు శాలరీ వస్తుంది. ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ లోపు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే మనకి ఇంకా జూనియర్ ఇంజనీర్స్కి సంబంధించినటువంటి జాబ్స్ ఉన్నాయి. సో జూనియర్ ఇంజనీర్కి సంబంధించినటువంటి జాబ్స్కి బీఈ బీటెక్ కానీ లేదంటే డిప్లొమో కానీ ఎవరైతే చేసుంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏ విభాగంలో అంటే సివిల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, రిఫ్రిజిరేషన్ అండ్ ఎయిర్ కండిషనింగ్ కానీ, హార్టికల్చర్కి సంబంధించి కానీ ఈ యొక్క విభాగాలు ఎవరైతే పాస్ అయి ఉంటారో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చెప్పినటువంటి వేకెన్సీస్కి సంబంధించి ప్రతి పోస్ట్కి కూడా ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ అనేది ఇచ్చారు. దాంతోపాటుగా మీకు క్యాస్ట్ వారీగా ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి. ఓబీసీ వాళ్ళకి ప్లస్ త్రీ ఇయర్స్ యాడ్ చేసుకోండి, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ప్లస్ ఫైవ్ ఇయర్స్ అనేవి యాడ్ చేసుకోండి అనమాట. అయితే సెక్యూరిటీ గార్డ్ ఉద్యోగాలకి సంబంధించి మీకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది పెడతారు. సో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ని కూడా నోటిఫికేషన్లో ఇచ్చారు. సో మిగతా పోస్టులకి ఏంటి అంటే ఒకే ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసేసి ఈ యొక్క జాబ్స్కి అయితే సెలెక్షన్ చేయడం అయితే జరుగుతుంది. ఆ సెలెక్షన్ ప్రాసెస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ని కూడా మనకి నోటిఫికేషన్లో అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఆ డీటెయిల్స్ని కూడా మీరు ఇక్కడ నోటిఫికేషన్లో అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ జాబ్స్కి మనకి కాంపిటీషన్ అనేది ఎందుకు తక్కువగా ఉంటుంది, ఆ డీటెయిల్స్ని కూడా ఇదే వీడియోలో చెప్తాను. మీరు వీడియోని కంప్లీట్గా చూసే ప్రయత్నం చేయండి. చెప్పినటువంటి వేకెన్సీస్ ఏవైతే ఉన్నో అన్నీ కూడా మనకి Group C and Group B క్యాడర్కి సంబంధించి జాబ్స్. వీటికి మీకు సెలక్షన్ అనేది ఎలా ఉంటుంది అంటే కేవలం ఒకే ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఎలాంటి ఇంటర్వ్యూ అయితే ఉండదన్నమాట. Group B and Group C క్యాడర్కి సంబంధించి జాబ్స్కి కేవలం హండ్రెడ్ క్వశ్చన్స్కి ఎగ్జామ్ ఉంటుంది, హండ్రెడ్ మార్క్స్.
టోటల్గా మీకు హండ్రెడ్ మార్క్స్కి సెలెక్షన్ అయితే చేస్తారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మీకు క్వశ్చన్స్ వస్తాయి. ఆల్ ఇండియా బేసిస్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ప్రతి కరెక్ట్ ఆన్సర్కి వన్ మార్క్, ప్రతి రాంగ్ ఆన్సర్కి zero point two five marks అనేవి డిడక్ట్ చేస్తామని చెప్పేసి నోటిఫికేషన్లో ఇచ్చారు. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ నోటిఫికేషన్లో అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. కేవలం ఒకటే ఎగ్జామ్ ఉంటుంది మీకు, రెండు ఎగ్జామినేషన్స్ అయితే ఉండవన్నమాట. ఎగ్జామినేషన్ సెంటర్స్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళకి మన హైదరాబాద్లో ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ నోటిఫికేషన్లో క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో మీకు డీటెయిల్డ్ సిలబస్ అండ్ పోస్టుల వారిగా అన్నీ కూడా మనకి అఫీషియల్ వెబ్సైట్లో అయితే అప్డేట్ అనేది ఇచ్చేస్తారు. అక్కడి నుంచి వెళ్ళి మీరు పోస్టుల వారిగా డీటెయిల్డ్ సిలబస్ అనేది అక్కడి నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇది మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ హెడ్ క్వార్టర్స్కి సంబంధించి Post Graduate Institute of Medical Education and Research నుంచి రిలీజ్ అయినటువంటి పర్మనెంట్ జాబ్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ డీటెయిల్స్. దీనికి సంబంధించి మనకి హెడ్ క్వార్టర్స్ వచ్చేసి మనకి చండీగఢ్లో ఉంటుంది. కాకుంటే మనకి ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా చాలా చోట్ల రీజనల్ సెంటర్స్ అయితే ఉన్నాయి. కాబట్టి మనము ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా ఎక్కడికైనా జాబ్ అనేది ట్రాన్స్ఫర్స్ అయితే పెట్టుకోవచ్చు. అయితే తక్కువ కాంపిటీషన్ ఎందుకుంటుంది అంటే చాలామంది అప్లికేషన్ ఫీజు చూసేసి చాలా తక్కువ అప్లికేషన్స్ అయితే పెడతారు. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఫీజు వచ్చేసి ఎస్సీ, ఎస్టీ వాళ్ళు కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. మిగతా వాళ్ళైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. ఇక్కడ చాలామంది డ్రాప్ అయిపోతారు ఫీజు చూసేసి. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, మీకు ఎఫర్ట్ పెట్టగలుగుతాము అనుకుంటే వాళ్ళు మాత్రమే అప్లై చేయండి. ఇది ఎటువంటి ఫేక్ నోటిఫికేషన్ అయితే కాదు. ఈ సంస్థ నుంచి ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా రెండు మూడు నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేస్తూనే ఉంటుంది. సో ప్రజెంట్ మనకి ఈ యొక్క ట్వంటీ ట్వంటీ సిక్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్, లేటెస్ట్ నోటిఫికేషన్ అన్నీ కూడా permanent jobs, fifty five vacancies అయితే ఉన్నాయి. కాబట్టి మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసేసుకోండి. ఏమన్నా డౌట్ ఉంటే నోటిఫికేషన్ రిలేటెడ్గా నాకు కామెంట్లో అడగండి.